నిస్పృహ, కృంగుబాటు, ఓటమిలో జీవితాన్ని తెల్లారుస్తారు. ఎందుకంటే వాడు తీసుకొచ్చేది అయ్యే. మన విశ్వాసాన్ని వేగు చూడటానికి అవిశ్వాసపు బాణాలని మన మీద వదులుతూ ఉంటాడు. వాటిని ఎదుర్కొని తిప్పికొట్టగలిగితే ప్రశాంత జీవితం. ఏమాత్రం వాటిని మనం కానీ గ్రహించకపోతే వాడి చేతిలో దెబ్బతినిపోతాం. దేవునికి స్తోత్రం. అందుకే శత్రువుతో ఎలా వ్యవహరించాలో కూడా మనం నేర్చుకొని ఉండాలి. ఎందుకంటే కంటికి కనబడకుండా మనతో యుద్ధం చేస్తున్నాడు, మన మనసుతో పోరాడుతున్నాడు వాడు. మనం పోరాడున్నది శరీరంతో కాదని ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో పౌలు మహనీయుడే చెప్పాడు. మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందలి దురాత్మల సమూహములతో మనం పోరాడుతున్నాం. కంటికి కనబడే శత్రువు అయితే వాడిని ఎలా కొట్టాలో మనకు అవగాహన ఉండడు. కంటికి కనపడట్లా, మైండ్ మీద దాడి చేస్తూ ఉన్నాడు. సో వాడి యొక్క ఆలోచనలను తిప్పికొట్టడానికి చాలా ఫేమస్ అయినటువంటి దైవజనుడు ఒక ఆయన చాలా సంవత్సరాల క్రితం చాలా గుర్తింపబడిన దైవజనుడు, చక్కని గీత రచయిత, క్రైస్తవ సాహిత్యంలో పాటల్లో ఆయన పాట పాడని క్రైస్తవుడు అంటే ఎవరు ఉండరు, అలాంటి వ్యక్తి ఆయన. ఒకానొక ఘట్టంలో ఏదో శోధించబడ్డాడు ఆయన. శోధించబడి సేవకుడై ఉండి, దేవుని పని చేస్తున్న దైవజనుడై ఉండి, ఆ శోధనను బట్టి, అంటే శోధన శోధించబడ్డాడు అనగానే మీరు ఏదో భయంకరమైన వాటికి వెళ్ళకండి. దేవునికి సమీపం అయ్యే కొద్దీ, దేవునికి సమీపం అయ్యే కొద్దీ ఇంత పాపం కూడా ఇంతలా కనపడిద్ది. దేవునికి దూరం అయిపోయే కొద్దీ, దూరం అయిపోయే కొద్దీ ఇంత పెద్ద పాపం కూడా ఇంతలా కనపడిద్ది. మొత్తానికి ఆయనకి ఏం అభ్యంతరం వచ్చిందో, దేన్ని బట్టి డిస్టర్బ్ అయ్యాడో, మొత్తానికి డిస్టర్బ్ అయ్యాడు. ఎలా అంటే ఓటమిని అంగీకరించి నిరాశలోకి దిగిపోయి ఇక నేను సేవకి తగననుకున్నాడు. నేను సేవకి పనికిరాను, ఇక నేను సేవ చేయటం అనవసరం, నేను అన్ఫిట్ అని డిసైడ్ అయిపోయి పరిచర్యను పక్కన పెట్టి కూర్చున్నాడు ఇంటికాడ. ఎవరన్నా ఏందయ్య గారు మీరు రావట్లేదంటే నేను తగిన వాడిని కాదు అంటున్నాడు. ఎవరన్నా కాస్త అనుభవం కలిగిన వాళ్ళు పలకరిస్తే నేను దేవుని సేవకు తగిన వాడిని కాదు, నేను పనికిరాను, ఆ యోగ్యత నాకు లేదని మాట్లాడుతున్నాడు. అప్పటి రోజుల్లో ఈ మిషనరీ దొరగారులు వచ్చేవాళ్ళు. మిషనరీ దొరగారులు ఒక దొరకు తెలిసింది ఈ సంగతి. ఈయన సేవ కొట్టి ఎవరన్నా కదిలిస్తే నేను అయోగ్యుణ్ణి, అనర్హుణ్ణి, నేను తగను, నాకు యోగ్యత లేదనే మాటలు మాట్లాడుతున్నాడని ఆయన విన్నాడు. విని ఆయన దగ్గరికి వెళ్ళాడంట.
ఎవరి దగ్గరికి ఎవరైతే సేవ ఆపాడో ఆయన దగ్గరికి వెళ్ళాడు మిషనరీ దొరగారు. ఆయనతో మాట్లాడుతూ, కొద్ది రోజులుగా నాకు ఒక కలుగుతుంది అయ్యగారు అన్నాడంట. ఏంటది? ఈయన ఏం లేదు, యేసు ప్రభు రక్తం అంత పరిపూర్ణమైన పవిత్రత కలిగింది కాదేమో అని డౌట్ నాకు అన్నాడంట. యేసు ప్రభు రక్తంలో కూడా కించిత్తు కళంకం ఉందేమో అన్నాడట. ఆయన కోపం వచ్చింది. ఎవరికి? సేవ కొట్టి కూర్చున్నాడే ఆయన కోపం వచ్చింది. ఏంటండి మీరు మాట్లాడేదన్నాడు. లేదండి, కొంచెం యేసు రక్తంలో కొంచెం ఏదో తేడా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అంటే, సైతాన్ మిమ్మల్ని శోధిస్తున్నాడు సార్ అన్నాడు. అంటే మీకు అర్థం కాలేదు పాస్టర్ గారు, నేను చెప్పేది ఏంటంటే యేసు రక్తము కొన్ని పాపాలనే కడగలిగిద్ది, కొన్ని పాపాలు కడగలేదని నా ఫీలింగ్ అన్నాడు మళ్ళీ. అంటే ఆయన, లేదు సార్, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయనని రాయబడి ఉండలేదా? యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయంలోనే ఉంది కదా, ఏడో వచనంలో యేసు రక్తము ప్రతి పాపము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయనని రాయబడి ఉంది కదా. మరి కొన్ని పాపాలు శుద్ధి చేసి కొన్ని పాపాలు శుద్ధి చేయలేకపోవటం ఏంటి? యేసు రక్తం అన్ని పాపాలని కడుగుతుంది అంటే మరి మీ పాపం కడగలేకపోయింది కదా అన్నాడట. మరి మీ పాపం కడగలేదనే కదా నువ్వు మూలన కూర్చున్నావు. మరి యేసు రక్తం అన్ని పాపాలను కడిగితే నీ దోషాలు కూడా కడిగిద్ది కదా, నువ్వు ఎట్లా కూర్చున్నావు లోపల? నువ్వు యేసు రక్తాన్ని ఆశ్రయించి శుద్ధి చేసుకుని నువ్వు రన్నింగ్లోకి వెళ్ళాలి కదా. సాతాను చేసిన దాడిలో దెబ్బతిని కూర్చున్నావు, లేవయ్యా అన్నాడు. కొని మళ్ళా రన్నింగ్లోకి వచ్చి గొప్ప సేవ చేసి ప్రభు దగ్గరికి చేరాడు. పెద్ద ఆయన వెళ్ళిపోయాడు.